కల్కి 2898 AD గురించి ఇండియా సినిమాలో చాలా రోజులుగా చర్చ గట్టిగానే జరుగుతూ ఉంది. విజువల్స్ అద్భుతంగా ఉండటం, పురాణాల నేపథ్యంలో సినిమా రాబోతుండటంతో ఈ యొక్క సినిమాపై అందరిలోనూ ఆసక్తి నెలకొని ఉంది. ఇక ఆ అంచనాలను నిజం చేస్తూ ఈరోజు ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక నాగాశ్విన్ నిర్మిస్తున్న దర్శకత్వంలో వస్తున్న ఈ యొక్క మూవీలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తూ ఉన్నారు. కమల్ హాసన్, దీపికా పడుకునే, అమితాబ్ బచ్చన్ లాంటి బిగ్ స్టార్లు ఈ యొక్క మూవీలో నటించడం విశేషం. ఇక మూవీ విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 ఏండ్ల తర్వాత భూమి పూర్తిగా నాశనమవుతుంది. ఆ ధర్మంతో మరో ప్రపంచాన్ని తన కోసం సృష్టించుకొని మనుషులను పురుగుల కంటే హీనంగా చూస్తుంటాడు సుప్రీం యాసిన్. ఇక యాసిన్ అన్యాలపై శంబాల అనే ప్రపంచం నుంచి యుద్ధం చేస్తారు కొందరు రెబెల్స్. ఇక కాలక్రమేణా మనుషులు ప్రకృతిని నాశనం చేస్తుండటంతో కాంప్లెక్స్ పేరుతో కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు యాసిన్. అక్కడ కొంతమందికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. అక్కడికి వెళ్ళాలని ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భైరవ కూడా ఒకడు. కాంప్లెక్స్లోకి వెళ్ళాలన్నది అతడి కల. మరోవైపు అన్యాయాలు పెరిగిపోవడంతో దేవుడు మళ్ళీ కల్కి అవతారంలో జన్మిస్తారని తంబాల ప్రజలు నమ్ముతూ ఉంటారు. తమ దేవుడికి జన్మనిచ్చే అమ్మ కోసం చూస్తున్న వాళ్లకు సుమతి కనిపిస్తుంది. ఆమె యాసిన్ ప్రపంచం నుంచి తప్పించుకుంటుంది. సుమతిని తమకు పట్టిస్తే కాంప్లెక్స్లోకి ప్రవేశం కల్పిస్తామని కమాండర్ మాన్సన్ భైరవ్తో ఒప్పందం చేసుకుంటాడు. అప్పుడు భైరవ్ నుంచి సుమతిని రక్షించే బాధ్యతను అశ్వత్థామ తీసుకుంటాడు. అసలు అశ్వత్థామ ఎక్కడి నుంచి వచ్చాడు? కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 ఏండ్ల తర్వాత కూడా అశ్వత్థామ ఎలా బతికి ఉంటాడు? ఆయన ఏం చేస్తాడు? సుమతిని ఎలా కాపాడాడు? శంబాల ప్రజలను కాపాడా లేడా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని చూడడానికి థియేటర్లోకి సినీ రాజకీయ ప్రముఖులు కూడా వెళ్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా కల్కి మూవీని చూసి బయటకు వస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే కల్కి మూవీని చూసి సూపర్ స్టార్ మహేష్ బాబు బయటకు వస్తున్న ఫోటోలు అయితే నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన మహేష్ బాబు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.